హాయ్ ఫ్రెండ్స్, మొన్న ఒక సినిమా ఈవెంట్లో ఒక యాక్టర్ హీరోయిన్ యొక్క డ్రెస్సుల గురించి చేసిన కామెంట్స్ మీరు కూడా వినే ఉంటారు. దాని మీద సోషల్ మీడియాలో పెద్ద రచ్చే జరిగింది. ఆయన దానికి సారీ కూడా చెప్పారు. కానీ ఈ వీడియోలో మనం ఆ పర్సన్ గురించి మాట్లాడట్లేదు. ఆయన అన్న మాటల వెనకాల ఉన్న లాజిక్ ఏంటి, మన ఇండస్ట్రీలో ఉన్న డబుల్ గేమ్ ఏంటి, అండ్ మెయిన్గా ఆడియన్స్గా మనలో ఉన్న హిపోక్రసీ ఏంటి, ఈ మూడు పాయింట్ల మీద ఈరోజు మనం ఫ్రాంక్గా మాట్లాడుకుందాం. ఈ వీడియోలో మనం ఎవరిని సపోర్ట్ చేయట్లేదు, ఎవరిని తిట్టడం లేదు. జస్ట్ ఫ్యాక్ట్స్ మాట్లాడుకుందాం అంతే. ఫస్ట్ పాయింట్, హీరోయిన్లు పద్ధతిగా ఉండాలి, గ్లామర్ ఒక లిమిట్లో ఉండాలి అని సలహాలు ఇవ్వటం ఒక వ్యక్తిగత అభిప్రాయం. దాన్ని ఎవరూ తప్పు పట్టక్కర్లేదు. కానీ చెప్పే విషయం కంటే చెప్పే పద్ధతి కూడా ముఖ్యం. ఒక పబ్లిక్ స్టేజ్ మీద మైక్ పట్టుకొని ఆడోళ్ళని ఉద్దేశించి అభ్యంతరకరమైన పదాలు వాడటం ఎంతవరకు కరెక్ట్? ఆ పదాలు వినడానికి చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి తోటి సెలబ్రిటీలు కూడా రియాక్ట్ అయ్యారు. గౌరవం అనేది డ్రెస్సుల్లోనే కాదు బాస్, మన నోటి నుంచి వచ్చే మాటల్లో కూడా ఉండాలి. ఇక రెండోది, మన Cinema Industry Hypocrisy. ఇక్కడ ఒక విచిత్రమైన పరిస్థితి ఉంది. సినిమాల్లో ఐటమ్ సాంగ్స్ పెడతారు, గ్లామర్ని విపరీతంగా హైలైట్ చేస్తారు. ఎందుకంటే అది బిజినెస్, వ్యూస్ వస్తాయి, మళ్ళీ టికెట్లు తెగుతాయి. అప్పుడు ఎవ్వరికీ లిమిట్స్ గుర్తురావు. కానీ అదే హీరోయిన్లు బయట వాళ్ళకి నచ్చినట్టు డ్రెస్ వేసుకుంటే మాత్రం వెంటనే మనకు సంప్రదాయం గుర్తొచ్చేస్తుంది. అంటే గ్లామర్ని క్యాష్ చేసుకునేటప్పుడు ఒక రూలు, అదే గ్లామరుగా బయట కనిపిస్తే నీతులు చెప్పడం ఇంకొక రూల్. ఇది కొంచెం డబుల్ స్టాండర్డ్ లాగా అనిపించట్లేదా మీకు? ఒకవేళ గ్లామర్ తప్పైతే అది డిజైన్ చేసిన రైటర్లకి, తీసే డైరెక్టర్లకి కూడా అప్లై అవ్వాలి కదా! ఇక్కడ చాలామందికి ఒక డౌట్ రావచ్చు. సినిమా అనేది ఒక ఫిక్షనల్ వరల్డ్. అక్కడ జరిగేది అక్కడ ఓకే, కానీ దాన్ని రియల్ లైఫ్‌తో కంపేర్ చేయలేం కదా అంటారు. నిజమే, సినిమా వేరు, రియల్ లైఫ్ వేరు. కానీ ఒక్క నిమిషం ఆలోచించండి. మన తెలుగు రాష్ట్రాల్లో సినిమా అనేది కేవలం 3 గంటల ఎంటర్‌టైన్‌మెంట్ మాత్రమే కాదు. అది ఒక ఎమోషన్. సినిమాలో హీరో వేసుకునే బట్టల నుండి ఆయన మాట్లాడే స్లాంగ్ వరకు అన్నీ మనం ఫాలో అవుతాం. మన థింకింగ్ మీద, ముఖ్యంగా యూత్ యొక్క బిహేవియర్ మీద సినిమా ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంటది. మరి అలాంటప్పుడు గ్లామర్ పేరుతో మనం ఏం చూపిస్తున్నాం? అది సమాజం మీద ఎలాంటి ఇంపాక్ట్ చూపిస్తుంది? ఈ బాధ్యత మేకర్స్ మీద కూడా ఉంటది కదా! సో, సినిమా వేరు, లైఫ్ వేరు అని మనం సింపుల్‌గా కొట్టి పారేయలేం. తెర మీద కనిపించే ప్రతి దృశ్యం మన సబ్‌కాన్షియస్ మైండ్‌లో ఒక ముద్ర వేస్తది. అందుకే ఇండస్ట్రీ పెద్దలు నీతులు చెప్పడం కంటే వాళ్ళు తీసే కాంటెంట్‌లో కూడా కొంచెం బాధ్యత చూపిస్తే ఇంకా బాగుంటుంది. ఇక మూడోది, ఆడియన్స్‌గా మన దగ్గర ఉన్న డబుల్ గేమ్. మనం సోషల్ మీడియా ఓపెన్ చేస్తే గ్లామర్‌గా ఉన్న రీల్స్‌కి, ఫోటోలకి లక్షల్లో లైకులు కొడతాము, షేర్లు కొడతాము, కామెంట్లు పెడతాం. అంటే ఆ కాంటెంట్‌ని మనం ఎంజాయ్ చేస్తున్నట్లే. కానీ ఎవరైనా స్టేజ్ మీద నిలబడి వాల్యూస్ గురించి స్పీచ్ ఇస్తే గనక వెంటనే చప్పట్లు కొట్టేసి వాళ్ళకి సపోర్ట్ చేస్తాం. అంటే మనం చూసేదొకటి, బయటకు చెప్పే నీతులు ఇంకొకటి. మనం దేన్ని ఎంకరేజ్ చేస్తున్నాం అనే విషయంలో మనకే క్లారిటీ లేదు. ఈ హిపోక్రసీ మనలో ఉన్నంత కాలం ఇలాంటి గొడవలు జరుగుతానే ఉంటాయి. ఫైనల్‌గా యాక్టర్ తన తప్పు తెలుసుకొని సారీ చెప్పారు. సో, ఈ ఇష్యూ ఇక్కడితో ఆగిపోవచ్చు. కానీ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఫ్రీడమ్ అయినా, సంప్రదాయం అయినా గౌరవంగా ఉండాలి. ఒకరిని తిట్టి నీతులు చెప్పడం వల్ల ఎలాంటి మార్పు రాదు.
మరి మీరేమంటారు? తప్పు వాడిన భాషలో ఉందా? లేదంటే మన సిస్టమ్‌లో ఉన్న హిపోక్రసీలో ఉందా?